ఇప్పుడు టాలీవుడ్లో నడుస్తున్నది రీ రిలీజ్ల ట్రెండ్. కొత్త మూవీస్కు పోటీగా రీ రిలీజ్లను ప్రేక్షకులు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. తమ అభిమాన హీరోని వింటేజ్ లుక్లో చూసుకొని ఆనందపడిపోతున్నారు ఫ్యాన్స్. ఇప్పుడు మళ్ళీ రీ రిలీజ్ జాతర మొదలైంది. ఈ వారంలో ఏకంగా మూడు సినిమాలు రీ రిలీజ్కు సిద్ధంగా ఉన్నాయి. మొదటగా మార్చ్ ఒకటిన వస్తున్నాడు మాస్ మహారాజా రవితేజ. రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అయిన kick movie biggest హిట్గా నిలిచింది రవితేజ కెరీర్లో. ఒక వినూత్న కథతో ప్రేక్షకులను కిక్ పంచారు రవితేజ. మళ్ళీ పదిహేను సంవత్సరాల తర్వాత చూస్తే ఆ కిక్కే వేరబ్బా అంటున్నారు రవితేజ ఫ్యాన్స్. మార్చ్ రెండున వస్తున్నాడు బాలకృష్ణ. నైన్టీన్ నైన్టీ నైన్లో రిలీజ్ అయి ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది samarasimha reddy. ఈ మూవీ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మళ్ళీ ఈ మూవీని గ్రాండ్గా రీ రిలీజ్ చేస్తున్నారు మూవీ యూనిట్. గతేడాది రీ రిలీజ్ అయిన చెన్నకేశవరెడ్డిని అభిమానులు బ్రహ్మరథం పెట్టారు. వింటేజ్ లుక్లో బాలయ్యను చూస్తూ అభిమానులు చేసే హంగామా వేరే లెవెల్గా ఉంటుంది. అప్పటిలాగే samarasimha reddy మళ్ళీ రికార్డులు బద్దు కట్టడం ఖాయం. లాస్ట్ ఇయర్ ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా రీ రిలీజ్ అయి పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసింది సింహాద్రి మూవీ. మళ్ళీ సింహాద్రి మూవీని మార్చ్ ఒకటిన రీ రిలీజ్కి ప్లాన్ చేస్తున్నారు మూవీ యూనిట్. ఇలా కొత్త సినిమాలకు పోటీగా రీ రిలీజ్లు సైతం రికార్డును క్రియేట్ చేస్తున్నాయి. మీరు ఈ వారం రీ రిలీజ్లో ఏ మూవీ చూస్తున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ ఈ మూవీస్ రీ రిలీజ్ సెలబ్రేషన్కు కలుసుకుందాం. Thank you for watching.